Nellore chess క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ క్రీడలలో పథకాలు సాధిస్తున్నారని నెల్లూరు చెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సుమన్ అన్నారు. నెల్లూరు గోమతినగర్లో ఉన్న కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. అంతర్జాతీయ చెస్ సమాఖ్య వారు విడుదల చేసిన రేటింగ్లో ర్యాపిడ్, క్లాసికల్ కేటగిరీలలో నెల్లూరు క్రీడాకారులు రేటింగ్ సాధించారని తెలిపారు. నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఇప్పటివరకు ముప్పై మంది క్రీడాకారులను రామలక్ష్మణ్ నేతృత్వంలో అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. అనంతరం ఆర్ఎల్ చెస్ అకాడమీ ఫౌండర్ రామలక్ష్మణ్ మాట్లాడుతూ దేశంలోని పలు నగరాలలో జరిగిన టోర్నమెంట్స్లో ఆర్ఎల్ చెస్ అకాడమీ పిల్లలు పాల్గొని మంచి రేటింగ్ తెచ్చుకున్నారని అన్నారు. రానున్న రోజుల్లో వంద మందికి రేటింగ్ వచ్చేలా కృషి చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అంతర్జాతీయ రేటింగ్ తెచ్చుకున్న చిన్నారులకు సుమన్ అభినందించారు.
నా పేరు సుమన్, ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ సెక్రటరీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన నెల్లూరు జిల్లాలో చాలామంది రేటెడ్ ప్లేయర్స్కి అంతర్జాతీయ చెస్ సమైక్య వారు రిలీజ్ చేసిన రేటింగ్లో ర్యాపిడ్ అండ్ క్లాసికల్ కేటగిరీలో మన నెల్లూరు చిన్నారులు రేటింగ్ సాధించారు. నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ముప్పై మంది ఫిడే రేటింగ్ క్రీడాకారుల్ని R L chess academy directors and coaches Ramalakshman శిక్షణ నేపథ్యంలో క్రీడాకారుల్ని అంతర్జాతీయ రేటింగ్ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. దానిలో భాగంగా ఈ నెల ఫిడే రిలీజ్ చేసిన రేటింగ్లో తాజాగా ఒక నలుగురు చిన్నారులకు కూడా రేటింగ్ రావడం జరిగింది. భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఎనభై మంది గ్రాండ్ మాస్టర్లు తయారయ్యారు. సో అదేవిధంగా మన జిల్లాలో ఒక అకాడమీ ఆర్ఎల్ చెస్ అకాడమీ ద్వారా కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్లను ప్రొడ్యూస్ చేస్తున్నారు. వీళ్ళకి అంకిత భావంగా నిదర్శనం ఏంటంటే, ఒక అకాడమీ నుంచి మన జిల్లాలో ముప్పై మంది రేటింగ్ క్రీడాకారులు తయారయ్యారు, థర్టీ ఎయిట్ మెంబర్స్. సో దానిలో భాగంగా ఈ రోజు మండవ ఆదిత్య, మండవ దక్షిత, అదేవిధంగా అర్జున్ రెడ్డి కూడా rapid and blitz and rating rating క్రీడాకారులు వాళ్ళు ఈరోజు రేటింగ్ సాధించారు. సో మన జిల్లా క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా పలువురు కూడా ఇటీవల కాలంలో పతాకాలు సాధిస్తున్నారు. ఈ స్పోర్ట్స్ కోటా కింద కన్నా ఈ విద్యార్థుల ఫ్యూచర్లో మెడికల్ సీట్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఉపాధి పరంగా కానీ, లేదా ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇది చెస్ కూడా స్పోర్ట్స్ కోటాలో ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జిల్లాలోని క్రీడాకారులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆయా స్పోర్ట్స్లో మీ క్రీడాకారు మీ విద్య మీ పిల్లల్ని ఆయా స్పోర్ట్లో వాళ్ళకి తరఫీదునిచ్చి వాళ్ళని రాణించేదాకా చేస్తే భవిష్యత్తులో మీ పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కాకుండా స్పోర్ట్స్ కోటా కింద కూడా రాణించడానికి అవకాశం ఉంది. సో భవిష్యత్తులో ఆర్ఎల్ చెస్ అకాడమీలో వంద మందిని వాళ్ళ అకాడమీ నుంచే మన జిల్లా నుంచి వంద మంది క్రీడాకారులను తయారు చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ తరఫున మరియు ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున నేను వాళ్ళని ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా క్రీడాకారులకి ఉత్తమమైన చెస్లో శిక్షణ ఇచ్చి వాళ్ళని అంతర్జాతీయ రేటింగ్ క్రీడాకారులకి తీర్చిదిద్దడానికి వెనకాల నుండి కృషి చేసిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
మా పేరు రామలక్ష్మణ్, R L chess academy founders. ఇటీవల జరిగిన ఫిడే రేటింగ్ టోర్నమెంట్స్లో ఆల్మోస్ట్ అంటే చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఇంకా వివిధ ప్రాంతాల్లో మా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ రేటింగ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు థర్టీ ఫైవ్ మెంబర్స్ అయ్యారు. ఇప్పుడు ఈ త్రీ మెంబర్స్ మళ్ళీ థర్టీ ఎయిట్ మెంబర్స్ రేటింగ్ తెచ్చుకున్నారు. ఇప్పటి వరకు బ్లిట్జ్, ర్యాట్ ర్యాపిడ్, క్లాసికల్ అన్నిట్లో తెచ్చుకున్నారు. ఇప్పుడు థర్టీ ఎయిట్ మెంబర్స్ అయిన వాళ్ళు త్వరలో ఇంకా రాబోయే రోజుల్లో ఒక వంద మంది కావాలని కోరుతున్నాము. అండ్ ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా నుంచే హైదరాబాద్ కానీ చెన్నై కానీ అంటే ఇప్పుడు చెస్ అంటే ఇప్పుడు చాలామంది కొంతమంది ఇక్కడ పెద్ద సిటీస్లో ఫుల్ టైం కూడా ఉంటున్నాయి. అది మన నెల్లూరు జిల్లాలో కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. అంటే మీరు చెస్ నేర్చుకోవడానికి అంత దూరమే కాకుండా మీరు నెల్లూరు జిల్లాలోనే మీరు ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకోవాలన్నా తీసుకోవడానికి మనకు అసోసియేషన్ ద్వారా సపోర్ట్ ఉంటుంది. అండ్ ప్రభుత్వం కూడా ఈసారి సపోర్ట్ చేస్తా అన్నారు. ఇప్పుడు మా ఇప్పుడు ఉండే స్టూడెంట్స్ అచీవ్మెంట్స్కి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేస్తా అన్నారు. అండ్ వీళ్ళు త్వరలో జిఎమ్స్ కానీ ఐఎమ్స్ కానీ అట్లా కావడానికి కూడా అసోసియేషన్ నుంచి అండ్ ప్రభుత్వం నుంచి ఫుల్గా సపోర్ట్ చేస్తా అన్నారు. కాబట్టి ఇంకా మున్ముందు చాలామంది రావాలనుకుంటున్నాం. మేము కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్ని ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కావాలి చేయాలనుకుంటున్నాం. రీసెంట్గా లెక్కేసుకుంటే మాకు వరల్డ్ రికార్డ్ కూడా చిన్నపిల్లలు ఫోర్ ఇయర్స్ పిల్లలు కూడా వచ్చారు. తన్ని చూసి ఆల్మోస్ట్గా ఇప్పుడు త్రీ ఇయర్స్ పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు ఫుల్ టైమే. వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్స్లో వరల్డ్ రికార్డ్స్ తేవాలనుకుంటున్నాను. అండ్ మాకు సపోర్ట్ చేస్తున్న అసోసియేషన్ సుమన్ సార్ గారికి అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్స్కి అండ్ పర్టికులర్లీ దీని అవేర్నెస్ పెంచుతున్న ప్రెస్కి అండ్ ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తాను అందుకంటే రీసెంట్గా జరిగిన అచీవ్మెంట్స్కి మాకు అదే పనిగా చెప్పారు, మేము ఖచ్చితంగా మేము కూడా సపోర్ట్ ఉంటామని అని చెప్పిన ప్రతి ఒక్కరికి thanks అండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.